హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. ఇది మీరు లాస్ట్ వీడియో పెట్టాను కదండి, గుర్రాల గోవిందపురం టెంపుల్కి వెళ్ళామని చెప్పి, దాని కంటిన్యూషన్ అండి ఇది. ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే నా ఛానల్కి వెళ్ళి చూడండి. టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మేమైతే గోవిందపురం బీచ్కి అయితే వచ్చేసామండి. ఒకవేళ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుందండి. ఇంకా మా వెంట అయితే మేము పసుపు కుంకుమ కూడా తీసుకొని వచ్చాము. నుదుటిని పసుపు రాసుకొని కుంకుమ అయితే ఒకరికొకరు పెట్టుకున్నామండి. మంగళసూత్రానికి కూడా పెట్టుకున్నాము. ఇంకా ఎందుకంటే బీచ్లో తలారా స్నానం చేస్తాం కాబట్టి. ఇంకా మా ప్రతి ఒక్కరి చేతిలో పసుపు కుంకుమ అయితే పట్టుకున్నాము. కొంతమంది కాయిన్స్ కూడా పట్టుకున్నారు, చిల్లర డబ్బులు. అవన్నీ బీచ్లో గంగమ్మ తల్లికి వేసేసి తల మీద నీళ్ళు చల్లుకొని దండం అయితే పెట్టుకుంటారు. beach అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎటువంటి ఏజ్ గ్యాప్ లేకుండా ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. మనలో ఉన్న బాధలు కష్టాలు అన్నీ కూడా మర్చిపోతాము. ఒక పాజిటివ్నెస్ వస్తుంది, నెగిటివ్నెస్ పోయి మనలో తెలియని ఆనందం ఉత్సాహం కూడా వస్తుంది.
వస్తాయి.
తడవను అనుకున్న వాళ్ళకి కూడా అట్లీస్ట్ వీళ్ళు కాళ్ళు తడుపుకోవాలి అనుకుంటారు. అక్కడ దూరంగా ఒక మామగారు వస్తున్నారు చూసారు, ఎల్లో కలర్ సారీ. ఆవిడ అసలు నడవ నడవలేరండి, చేతిలో స్టిక్ లేకుండా. ఆవిడని కూర్చోమంటే లేదు, నేను బీచ్లో పసుపు గంగాతల్లికి పసుపు కుంకుమ వేసి తల మీద నీళ్ళు చల్లుకొని నేను తర్వాత కూర్చుంటాను అంటే నడవలేక నడవలేక వచ్చి ఆవిడ తడిసి వెళ్ళి తడిసి వెళ్ళారు కొంచెం. ఆవిడ ఎప్పుడు కూర్చుంటారని మేమైతే చూసామండి. ఎందుకంటే ఆవిడ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ పెడదామని చెప్పి ప్రతి ఒక్కరు హ్యాండ్ బ్యాగ్స్, మొబైల్స్, వాచెస్ అన్నీ ఆవిడ దగ్గర పెట్టి ఇంక ఫైనల్గా తడుస్తున్నాము. ఇంక మా చిన్నోడు కూడా తడిసాడండి. అక్కడ ఒక ఆంటీ అయితే వాడికి ఐస్ క్రీమ్ కొనిసి ఇచ్చారు. ఇంకా ఆంటీ దగ్గర కూడా వా- ఆంటీ తడవలేదు, అందుకని చెప్పి వాడిని ఆంటీ దగ్గర కూర్చోబెట్టి మేమంతా ఫుల్గా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. నాకైతే నా డిగ్రీ డేస్ గుర్తొస్తున్నాయి. కాలేజ్లోని డిగ్రీలోని ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోగానే, నాకు ఎగ్జామ్స్ భీమిలీలో అయ్యాయండి. అవగానే first year inter first year exams అవగానే బీచ్కి అయితే వెళ్ళాము లాస్ట్ ఎగ్జామ్ రోజు. ఆ రోజు తడిసాము. నెక్స్ట్ నా ఫైనల్ ఇయర్ డిగ్రీలోని మా ఇంటి దగ్గర వాళ్ళు పిక్నిక్కి వెళ్ళాము అక్కలతోని, అదే కాదు తడిసాను. తర్వాత ఇదేనండి, చాలా ఎంజాయ్ చేశాను. చాలా సెవెన్ ఇయర్స్ తర్వాత ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేశాను బీచ్లో. ఎప్పుడూ వెళ్ళడం, కాలు తడుపుకుంటూ తడుపుకోవడం, లేదా అది కూడా లేదు, ఇంటికి వచ్చేయడమే తప్పించి. అసలు beach కూడా రండి, మనకి బీచ్ని చూస్తే ఎంత ఆనందం వస్తుందో అలాగే జనాలు చూసినా సరే beach కూడా పొంగి పొరలవుతుందండి. కెరటాలు అలలు చాలా వేగంగా వస్తూ ఉంటాయి కదా. ఇంకా చూసారా పిల్లలు అయితే ఇంక చెప్పవసరం లేదండి, చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. రచ్చ రంబోలా అయిపోయింది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు ఇంక ఏజ్ డిఫరెన్స్ ఏం లేదండి. ఇక్కడ చూసారా మీరు చూసినట్టయితే చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అసలు ఎటువంటి ఏజ్ డిఫరెన్స్ లేకుండా ప్రతి ఒక్కరు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా కేరింతలు కేరెట్ చాలా బాగా అనిపించిందండి నాకైతేను. వీళ్ళంతా నాకు కొత్త అండి, వీళ్ళెవ్వరూ నాకు తెలియదు. ఒక్క స్వాతి గారు ఒకలే నాకు తెలుసు. ఆ బ్లూ గ్రీన్ కలర్ డ్రెస్ మా ఇద్దరం ఉన్నాం కదా. కానీ అందరితో సరే ఇంక బీచ్కి వెళ్ళాక అందరితో బాగా మింగిల్ అయిపోయి ప్రతి ఒక్కరితో కలిసిపోయాము. ఇంక వీళ్ళంతా ఒక నా కొత్త గ్రూప్, నా కొత్త గ్యాంగ్ అని చెప్పాలి.
నా న్యూ ఫ్రెండ్స్ అండి వీళ్ళంతాను. ఇంకా ఇంకా మా చిన్నవాడైతే ఆంటీ దగ్గర కూర్చున్నాడు, పెద్దవాడు స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, ఇంకా ఆంటీ దగ్గర వాడు బాగానే ఉన్నాడు. ఐస్ క్రీమ్ అయ్యే వరకు అయితే బాగానే ఉంటాడు. వాడు కూడా చాలా ఎంజాయ్ చేశాడు బీచ్ని చూసి. వాడిని కూడా చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాడిని కూడా బాగా ఆడించి తుడిచేసి ఆంటీకి అయితే ఇచ్చేసాను. ఆంటీ చూసారా ఈవినింగ్ టైంలో చూసారా బీచ్లోని ఎంత బాగుందో, ఆ సూర్యకిరణాలు అయితే చాలా బాగా beach మీద పడి లైటింగ్ ఫుల్గా ఫోకస్లో వస్తుంది. మేమంతా ఒక టూ ఆటోస్తో కలిసి వచ్చామండి. ఆ ఆటో ఆయనకి ఇస్తే వీడియో అయితే తీశారు ఇది. ఇంకా అలసిపోయారండి ఎక్కడ వాళ్ళక్కడ. ఎంత అలసిపోయినా సరే ముందుకు వచ్చేసే వాళ్ళు మీకు చాలు అని చెప్పి మళ్ళీ ఎక్కడో ఇసుకుందని చెప్పి మళ్ళీ ఒకరు వెళ్ళడం, మా వాళ్ళకి అసలు అందరూ వెళ్ళడం, ఇలా అయిపోయిందండి. చాలా సరదాగా గడిచింది ఆ రోజు అయితేను. ఎన్నో ఇయర్స్ తర్వాత కదా, ఇంకా నాకు ఇది ఒక మెమొరీగా ఉండిపోతుంది. మా హస్బెండ్కి చూపించిన, అబ్బా బాగా ఎంజాయ్ చేసావు ఎప్పుడూ అంటూ ఉంటావు కదా తడవాలి తడవాలని, ఈరోజు అయితే బాగా ఎంజాయ్ చేసినట్టున్నాను, చాలా చాలా బాగా ఎంజాయ్ చేశానని చెప్పానండి. అసలు మాటల్లో చెప్పలేము ఆ ఎంజాయ్మెంట్. చూసారా ఈవినింగ్ సన్ రైజ్ ఎలా ఉందో, చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి ఇంకా బీచ్లోంచి బయటకు వచ్చేసామండి. ఇంకొచ్చేసి బాబుకైతే నేనైతే మళ్ళీ బట్టలు ఇప్పేసాను కదా, సేమ్ అవే బట్టలు అయితే వేసేసి లోపల ఇంకో టీషర్ట్ అయితే వేసాను చలేయకుండాను. ఇంకా నేను కూడా హెయిర్ మొత్తం అయితే తడ ఎండబెట్టేసుకుంటున్నాను, మొత్తం హెయిర్ ఇప్పేసాను, ఎండబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే ఉన్నాము, మొత్తం అంతా ఎండిపోయాము, ఎండిపోయింది డ్రెస్సెస్ అన్నీ, నేను హెయిర్ కూడా ఎండిపోయింది. ఇక్కడ నుంచి మేము కోస్టా దగ్గర ఇస్కాన్ టెంపుల్ ఉందండి, అక్కడికైతే వెళ్ళాము. ఇస్కాన్ టెంపుల్, ఆ టెంపుల్ మేము వెళ్ళగానే ఎవ్వరూ లేరండి, మొత్తం కర్టెన్ అయితే వేసేసింది. ఆ గురువు గారండి, మేము ఎంతమంది వచ్చాము అన్నది కనుక్కొని ఆయన అయితే తెర తీశారు. అక్కడ ఒక ఆయన ఉన్నారు, ఆయన అయితే తెర తీసి మొత్తం మా చేత పూజ అంతా చేయించారండి. చాలా బాగా చేయించారు పూజ అయితేను. ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్పి పూజ అయితే చేయించారండి. కానీ నాకు ఒకటి డౌట్, మన ఇస్కాన్ టెంపుల్లో కృష్ణుడిని ఎందుకు అంతలాగా రెడీ చేస్తారు, లైటింగ్స్ కూడా ఫుల్గా ఉంచుతారు, నాకు అర్థం కాదు. నార్మల్గా మన టెంపుల్స్లో అయితే అంత లైటింగ్స్ ఉండవు కదండి, కానీ ఇస్కాన్ టెంపుల్లో మాత్రం అక్కడ పూజ చేసే వాళ్ళు పంతులు గారు సమ్ ఏమంటారో తెలియదు నాకు, వాళ్ళు సింపుల్గా ఉంటారు, బట్ డెకరేషన్ మాత్రం ఫుల్గా చేస్తారు. మన గుళ్ళో పంతుల్లో ఏంటంటే దేవుడి దగ్గర అంత డెకరేషన్ ఉండదు, నార్మల్గా పువ్వులతో పెడతారు. పంతులు మాత్రం ఫుల్గా ఇంత ఇంత ఇయర్ రింగ్స్తో ఉంటాయి, మెల్లో ఇన్ని రుద్రాక్షలు అలాంటివి వేసుకొని ఉంటారు కదా. ఎందుకు అలా నాకు తెలియదు, మీకు ఎవరైనా తెలిస్తే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇదంతా మాతో మా మాతో వచ్చిన గ్యాంగ్ అండి. కానీ టెం ఆ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉండాలండి. చిన్నది కిక్కుమన్నా సరే ఆయన గప్చుప్ అనేవారు, అంత కామ్గా ఉండాలి. వాళ్ళందరికీ గురువు గారు అక్కడ ఉన్నాయనండి, విగ్రహం కట్టారు కదా వీళ్ళందరికీ గురువు గారు. మా చిన్నోడు చూసారా షర్ట్లో షర్ట్ వేసుకున్నాడు, ఎంత క్యూట్గా కూర్చున్నాడు, అస్సలు అల్లరి చేయలేదండి, చాలా చాలా బాగున్నాడు. ఇంకా మాతో దగ్గరుండి పూజ చేయించారు, హా దీపం ఇచ్చారు, దీపం పెట్టాము, తులసి ఇచ్చారు, తులసి మాల అక్కడ వేసాము, అంత బాగా చేయించారు. ఇంకైతే మేము వెళ్ళిపోగానే మళ్ళీ చూసారు కట్టిన క్లోజ్ చేస్తారు. ఇంకా మేము ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి, చాలా చలిగా కూడా ఉంది. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye. నా వీడియో మీకు నచ్చినట్లయితే మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.